ఈరోజు మెదక్ జిల్లా బీజేపీ పార్టీ తరపున మరి ఎస్పీ గారికి అలాగే మెదక్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్ నుంచి అక్రమంగా వచ్చి మరి భారతదేశంలోనూ అదేవిధంగా తెలంగాణలోనూ చాలామంది ఏదో ఒక వృత్తిరీత్యా చెప్పి ఇక్కడికి మరి పాకిస్తాన్ టెర్రరిస్టులు పంపిన ఏజెంట్లు మరి తెలంగాణలోను అదేవిధంగా మెదక్ జిల్లాలో నివాసం ఉంటురని సమాచారము రావడం జరిగింది. మరి దానికోసమని ఈరోజు మెమోరాండం సమర్పించాము. వారిపైన అనుమానితులను అందరినీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ నెంబడే పాకిస్తాన్కి పంపాలన్నదే ముఖ్య ఉద్దేశము. మరి వారు పాకిస్తాన్ నుంచి ఇక్కడ ఉండి కూడా మన తిండి తినుకుంటూ మన భారతదేశాన్ని అవహేళన చేస్తూ మరి భారతదేశం యొక్క సమాచారాన్ని మరి పాకిస్తాన్ టెర్రరిస్టులకు అందిస్తున్నారు. దీన్ని కఠినంగా దీనిపైన చర్య తీసుకొని ప్రతి భారత పౌరుడు కూడా ఈ యొక్క విషయంలో మరి అందరూ కూడా ఈ విషయం పైన ఖండించి భారత పౌరులు అందరూ కూడా మరి ఇలాంటి వ్యక్తులు ఎక్కడున్నా కానీ ఎంబడే పోలీస్ వాళ్ళకు కానీ కలెక్టర్ కానీ ఇంటిమేషన్ ఇచ్చి ఈ యొక్క టెర్రరిస్టుల మొత్తం కూడా పాకిస్తాన్కు మరి పంపాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ ఎక్కువ కూడా వారిపైన చర్యలు తీసుకోకుండా ఎక్కడ కూడా కార్యక్రమాలు వీటిపైన చర్యలు లేకుండా మరి సాగిస్తుంది, కాలయాపన చేస్తుంది. కాబట్టి బీజేపీ ప్రతి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా దీనిపైన ఆలోచించి మరి ఎక్కడున్నా కానీ సమాచారం పోలీసు వాళ్ళకి ఇచ్చి ఇక్కడ నుంచి పాకిస్తాన్కు వీళ్ళందరినీ కూడా పంపించాలని ఉద్దేశంతో మెమోరాండం సమర్పించడం జరిగింది.